నమస్తే, టీవీ టూ తెలంగాణ వార్తలకి స్వాగతం. జాతీయ లోక్ అదాలత్ ను అందరూ సద్వినియోగం చేసుకోవాలని జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు తెలంగాణ న్యాయ సేవాధికార సంస్థ హైదరాబాద్ వారి ఆదేశాల మేరకు మార్చ్ ఎనిమిదవ తేదీన రంగారెడ్డి జిల్లాలోని అన్ని కోర్టులలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీకి పడదగ్గ క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, కుటుంబ తగాదా కేసులు, డబ్బు రికవరీ కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, చిట్ ఫండ్ కేసులు, ఎలక్ట్రిసిటీ కేసులు, చెక్ బౌన్స్ కేసులు మరియు ఇతర రాజీకి వీలున్న కేసులు పరిష్కరించుకోవచ్చని రంగారెడ్డి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి పి శ్రీదేవి తెలిపారు.
అందరికీ నమస్కారం. Honourable National Legal Services Authority మరియు Honourable State Legal Services Authority instructions మేరకు మేమందరం కూడా ఈ నెల ఎనిమిదో తారీఖున, అంటే మార్చి ఎనిమిదో తారీఖున నేషనల్ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది రంగారెడ్డి జిల్లా కోర్టు సముదాయంలో. ఈ లోక్ అదాలత్లో అన్ని రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, ఫ్యామిలీ మ్యాటర్స్, ఎలక్ట్రిసిటీ కేసులు, మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు పరిష్కరించబడతాయి. లోక్ అదాలత్లో వేసిన కేసులకి ఎలాంటి కోర్టు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఇదివరకే కే కోర్టులలో కేసులు పెండింగ్ ఉన్నచో అవి లోక్ అదాలత్లో పరిష్కరించబడితే మీ కోర్టు ఫీజు కూడా వెనక్కి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని మా యొక్క రిక్వెస్ట్. అలాగే రంగారెడ్డి కోర్టులో క్రిమినల్ కోర్ట్ క్రిమినల్ కేసులు పదకొండు వేల ఐదు వందల కేసులు మరియు సివిల్ కేసులు నాలుగు వేల ఐదు వందల కేసులు వరకు ఉన్నాయి. ఇవి కాకుండా ట్రాఫిక్ కేసులు మూడు లక్షల వరకు ఉన్నాయి. సో ఇలాంటి అవకాశాన్ని అందరూ వినియోగపరచుకొని కేసులన్నీ సెటిల్ చేసుకోవాలని మా యొక్క రిక్వెస్ట్. రాజీ మార్గమే రాజా మార్గం.